ఇక్కడ మీరు చూస్తే మోడస్ ఆఫ్ ఆపరేషన్లో విశాఖపట్నం రామానాయుడు స్టూడియో ఇల్లీగల్ గా ఆ స్టూడియోకి ఇచ్చినటువంటి ల్యాండ్ ని రెసిడెన్షియల్ క్లాసిఫికేషన్ చేసి దాంట్లో వాటా కొట్టేశారు కడాన సుప్రీంకోర్టుకి వెళ్లే పరిస్థితికి వచ్చింది సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చారు ఆ స్టేజ్కి వచ్చింది రామానాయుడు స్టూడియో అక్కడ స్టూడియోలో నేనే ఇచ్చాను ఆ రోజు రామానాయుడు గారితో మాట్లాడినప్పుడు విశాఖపట్నంలో షూటింగ్ చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు హైదరాబాద్ తర్వాత విశాఖపట్నాన్ని ఒక సినిమా షూటింగ్లకు ఉపయోగించే విధంగా చేయాలని ఉద్దేశంతో ఇచ్చా మంచి ప్లేసెస్ ఉన్నాయని అలాంటి దీంట్లో ఇది చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ హైగ్రేవా ల్యాండ్స్ ఇది మీరు చూస్తే పన్నెండు ఎకరాల యాభై ఒక్క సెంట్లు ఇది ఎప్పుడో ఆ ల్యాండ్ ని వాళ్లకు ఇచ్చారు ఓల్డేజ్ హోమ్ కి దాన్ని రెసిడెన్షియల్ డెవలప్మెంట్ కు మార్చి ఎంవీవీ సత్యనారాయణ ఎంపీ కోటేసే పరిస్థితికి వచ్చాడు ఓల్డేజ్ ను కూడా వదిలిపెట్టలేదు ఇక్కడ మామూలు భూములు కాదు ఇవన్నీ అలాంటి గనులన్నమాట అన్నమాట వీళ్ళు ఇంకో పక్క శారదా పీఠం ఒక లక్ష రూపాయల ఎకరా ఆడైతే మంచి వాల్యూ ఉంది నలభై కోట్ల యాభై కోట్ల తెలియదు పదహైదు ఎకరాలు కొత్త వలస భీముల్లో ఇంకొక పక్క షాహీ హియరింగ్ క్యారని ఒక ఎకరా పదహైదు కోట్లుంటే ఫ్రీగా వీళ్ళ సొంత సొమ్మైనట్టు దానం చేసే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ ఇంకొక పక్క దస్బల్లా ల్యాండ్స్ వాళ్ళకు ఆ భూములు వచ్చాయి ఆ భూములు సుప్రీంకోర్టు వరకు పోయి ఫైట్ చేసి వస్తే రాణి ఆఫ్ వధ్వాన్ అనే అండ్ ఏజెన్సీ పేరుతో వాళ్ళకి లింక్ లేకపోయినా దాన్ని అపార్ట్మెంట్స్ తీసేసుకుని కన్స్ట్రక్ట్ చేసే పరిస్థితికి వచ్చారు ఇట్ ఈజ్ టోటల్ ఇల్లీగల్ వీళ్ళు ఇష్ట ప్రకారం బలవంతంగా ఆమ్ ట్విస్ట్ చేసి ఆ భూకాబ్జా చేసి వీళ్ళు అపార్ట్మెంట్స్ కట్టే పరిస్థితికి వచ్చారు ఎంవీవీ ఎంకే హౌసింగ్ ఈ హౌసింగ్ చూస్తే ఎంపీ ఇంకా అద్దే లేదు ఏమైనా చేయిచ్చేనా అక్కడ అపార్ట్మెంట్ డెవలప్మెంట్ కోసం పది ఎకరాల యాభై ఏడు సెంట్లు ఏది కోర్మన్నపాడెం ల్యాండ్ ఓవర్స్ చీట్ చేసి పాయింట్ నైన్ ఫైవ్ నైన్ సిక్స్ పర్సెంట్ ప్రాజెక్టుల షేర్ ఎక్కడైనా ఇది జరుగుతుందా ప్రపంచంలో అడుగుతున్నారు అంటే ఎంత దౌర్జన్యం ఎంత అరాచకం ఎంత విధ్వంసం అంటే ఇవన్నీ పరాకాష్ అన్నమాట ఇంకో ఎంవీవీ పీక్ పర్మిషన్ ఎంవీవీ బిల్డర్స్ కి ఇచ్చి టైటిల్ డిస్ప్యూట్ ని ఇగ్నోర్ చేసి అరవై ఐదు కోట్లు టీడీఆర్ గివన్ అవుట్ ఆఫ్ టర్న్ ఇచ్చి ఇలాంటి ఇర్రెగ్యులారిటీస్ నేను చెప్పేటి కొన్నే చెప్తున్నా టైం కూడా అంత ఉండదు కాబట్టి ఇంకా రాను రాను అవన్నీ ఎస్టాబ్లిష్ చేస్తాం ఈ మూడు నెక్స్ట్ ఇవి ఆ టైప్ ఆఫ్ ఇంకొక పక్క ఇది ఒంగోల్ నూట ఒక కోట్ల రూపాయల ఆస్తి ఇక్కడ కూడా ఎన్ని చేయాలనో అన్ని విధాలుగా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అని ప్రైవేట్ ల్యాండ్స్ ఎంటిసైడ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ ఇవన్నీ గ్రాప్ చేసి క్రియేటెడ్ ఫేక్ డాక్యుమెంట్స్ ఫేక్ విల్ పార్టీషన్ డీడ్ డీకే పట్టా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్స్ డెత్ సర్టిఫికెట్స్ ల్యాండ్ కన్వర్జన్ సర్టిఫికేట్స్ జీపీఏ సేల్ డీడ్స్ ఇలాంటివన్నీ చేసి అన్నీ కూడా ఎక్కడికక్కడ గోల్మాల చేసి మొత్తం ఇది చేస్తే ఇటీవల కేసులు పెట్టారు అక్యూజ్ డెబ్బై ఏడు మంది టోటల్ ఫేక్ డాక్యుమెంట్స్ ఫైవ్ సెవెంటీ టూ టోటల్ విక్టిమ్స్ నూట పన్నెండు మంది అవుట్ సైడ్స్ ఎక్స్టెంట్ గ్రాఫ్డ్ వచ్చి ఇరవై ఏడు వేల ఆరు వందల పది స్క్వేర్ యాడ్స్ వాల్యూ వచ్చి నూట కోటి రూపాయలు ఇవి క్రియేటెడ్ సివిల్ లిటిగేషన్ అన్ని ఫేక్ డాక్యుమెంట్ చెప్పి ఇష్టానుసారంగా చేసి బలవంతంగా లాక్కున్న పరిస్థితి పెద్ద ఇష్యూ అయింది ఇది కూడా ఇన్వెస్టిగేషన్ లో ఉంది ఆన్ టుడే నెక్స్ట్